అమావాస్య నాడు ముగ్గులు వేయకూడదు అని పండితులు చెప్తున్నారు. ఆ ముందు రోజున పితృదేవతలు మన గృహానికి వస్తారని, ఆ సమయంలో ఆర్దయం వంటివి చేయడం ద్వారా వంశాభివృద్ధి, సుఖ సంతోషాలు కలుగుతాయని పురోహితులు చెప్తున్నారు. అదేవిధంగా amavasya ముందు రోజున ఇంటి ముందు చెత్తను తీసివేసి కళ్లాపి చల్లి వదిలేయాలి. అలాగే ముగ్గులతో అలంకరిస్తే పితృదేవతలు గుమ్మం దగ్గరే ఆగిపోతారని పురోహితులు చెప్తున్నారు. amavasya నాడు దేవతలను కొలిచిన ప్రయోజనం ఉండదు పండితులు చెప్తున్నారు ఈ విషయాన్ని. అదేవిధంగా ఆ రోజున దేవతలతో సమానంగా పితృదేవతలతో కొలిచేవారికి సకల సంపదలు చేకూరుతాయని విశ్వాసం. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.